Welcome to B R K News. నేను మిస్ ప్రియా వర్మ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పైలట్గా సేవలు అందించడానికి సిద్ధమవుతున్న Yagnasree Chowdary. Hi Yagnasree.
Hi ma'am, how are you ma'am?
Yeah, I'm good. How you?
Fine ma'am.
కాదు, నాకు అసలు నువ్వు వస్తున్నావు అంటేనే చాలా ఎగ్జైటింగ్గా అనిపించింది. ఎందుకంటే అసలు ఇంత చిన్న ఏజ్లో యాజ్ ఎ పైలట్గా ఎదుగుతున్నావు. ఇంకొక వన్ ఇయర్లో pilot అయిపోతావు కదా?
Yes ma'am, after one year.
After one year. అసలు ఎలా స్టార్ట్ చేసావురా నువ్వు? అసలు pilot ఎందుకు అవ్వాలనుకున్నావు?
Aim is not only about pilot ma'am.
Okay.
So నార్మల్గా స్టార్ట్ చేశాను, ఎన్సీసీలో జాయిన్ అయ్యాను ఫస్ట్, స్కూల్లో జాయిన్ అయ్యాను, ఆర్మీ ఎన్సీసీ అప్పుడు రెజిమెంట్. నెక్స్ట్ కాలేజ్లో జాయిన్ అయ్యాను, ఇక్కడ బీటెక్ ఇంజనీరింగ్ కాలేజ్ ఎన్ఐటి మణిపూర్లో.
ఓకే.
అక్కడ రెజిమెంట్ వచ్చేసి ఎయిర్ ఫోర్స్. సో ఇంట్రెస్ట్ పెరిగింది pilot పైన. సో ట్రైనింగ్ చేస్తూ అలా దానిపైన ఇంట్రెస్ట్ ఎక్కువ ఉండడం వల్ల నేర్చుకున్నాను బాగా. సో దానిపైన ఇంట్రెస్ట్ ఉంది.
ఏ ఇయర్లో అంటే ఇప్పుడు నువ్వు బీటెక్లో డిసిషన్ తీసుకున్నావా, ఇంటర్లో డిసిషన్ తీసుకున్నావా, స్కూలింగ్లోనే డిసిషన్ తీసుకున్నావా?
ట్వంటీ యాక్చువల్గా ఇంటర్లో నా మార్క్స్, నా కాలేజ్ ర్యాంక్ వచ్చాక జేఈలో సెలక్షన్ కాలేజ్ ఎలా తీసుకున్నానంటే, ఎక్కడైతే ఎన్సీసీ స్పోర్ట్స్కి ఎక్కువ వాల్యూ ఇస్తున్నారో, ఎన్సీసీకి ఎక్కడ ఉందో దాన్ని బట్టి నేను కాలేజ్ చూస్ చేసుకున్నాను. సో ఆ ఎన్ఐటి మణిపూర్ ఎన్సీసీ ఆప్షన్ అంటే పర్మిషన్ ఇస్తుంది అనమాట నేర్చుకోవడానికి, జాయిన్ అవ్వడానికి. సో నేను అదే వాంటెడ్గా ఎన్ఐటి మణిపూర్లో కంప్యూటర్ సైన్స్ ఓపెన్ కేటగిరీలో అక్కడ సీట్ చూస్ చేసుకొని అక్కడ వెళ్ళగానే ఫిజికల్ టెస్ట్ అన్నీ క్వాలిఫై అయ్యి ఎన్సీసీలో జాయిన్ అయ్యాను. ట్వంటీ ట్వంటీ టూలో రెజిమెంట్కి ఎన్సీసీ రెజిమెంట్ తీసుకున్నారు. Twenty twenty three years course, training course. So ప్రస్తుతానికి బీటెక్ థర్డ్ ఇయర్కి నాకు ఎన్సీసీ ట్రైనింగ్ అయిపోయింది, కంప్లీట్ అయింది. ఇక్కడ ఎయిర్ ఫోర్స్ ట్రైనింగ్ కాబట్టి మొత్తం ఓవరాల్గా మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఎలా ఉంటుంది, ఎలా వర్క్ అవుతుంది, మొత్తం ఆ బేసిక్ ట్రైనింగ్ అనేది జరుగుతుంది. సో అది కంప్లీట్ చేసాం కాబట్టి కొంచెం ఇంట్రెస్ట్ వచ్చింది దానిపైన, ఒకవేళ జాయిన్ అవుతే దీనికి జాయిన్ అవ్వచ్చు అన్న ఒక హోప్ అలా.
ఇప్పుడు మీ ఫ్యామిలీ కూడా ప్రతి దానికి సపోర్టింగ్ ఉంటారు. అసలు ఫ్యామిలీ ఏం చేస్తూ ఉంటారు?
ఫాదర్ మదర్ ఇద్దరు అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్. వాళ్ళు ప్రతిదానికి కష్టపడడం, వాళ్ళు ఎలా అంటే ఇప్పుడు అగ్రికల్చర్ అనగానే ఇంకా మొత్తం ఎక్కువ వర్క్ ఉంటుంది.
ఇద్దరు పేరెంట్స్ బోత్ are working.
ఇద్దరు Both అంటే mother house wife, father agriculture based ఎక్కువ వర్క్ చేస్తారు. మేము కూడా వర్క్ బాగా చేసాం అగ్రికల్చర్లో. ఎలా అంటే జస్ట్ ఊరికనే కొంతమంది పొలాలకు కూడా వెళ్ళి ఏం చేయరు, జస్ట్ నార్మల్ గర్ల్స్ వెళ్ళి మహా అంటే ఫుడ్ తీసుకెళ్తారు. కానీ నేను మా చెల్లి, నేనైతే నార్మల్గా drip wire almost two acres లేదా త్రీ కిలోమీటర్స్ వరుసగా ఉంటుంది. ఫిఫ్టీ కేజెస్ది వర్కర్స్ ఎలా మోస్తుండ్రో నాతో కూడా మోయించాడు స్ట్రాంగ్ అవ్వాలని డ్యాడీ.
హ్మ్.
సో, అలా స్ట్రాంగ్ చేశాడు. మైండ్ సెట్ కానీ, ఫిజికల్ గానీ, వర్క్ ఏది వాళ్ళే చేయాలి, వీళ్ళే చేయాలని కాదు. నీ వర్క్ నువ్వు చేయాలి అన్నట్టు నేర్పించారు. సో, అలా ప్రతిదీ వాళ్ళు బా నేర్పించారు. అగ్రికల్చర్‌లో కూడా చిన్నప్పటి నుంచి.
చిన్నప్పటి నుంచి నిన్ను స్ట్రాంగ్ చేస్తూ వచ్చారు నాన్న.
హా!
ఇప్పుడు నాన్న ప్రస్తుతం ఏం చేస్తున్నారు?
డ్యాడీ ఇప్పుడు ప్రస్తుతం అగ్రికల్చరే చేస్ చూసుకుంటున్నారు.
నీకు చిన్నప్పటి నుంచి స్పోర్ట్స్ అంటే చాలా బాగా ఇష్టం. అంటే ఎక్కడ చూసినా సర్టిఫికేట్స్, గోల్డ్ మెడల్సే కనిపిస్తున్నాయి.
ఆ! స్పోర్ట్స్ is ఆహ్, ఎడ్యుకేషన్ ఎంతో స్పోర్ట్స్ అంతే. ఇప్పుడు డే టైమ్ మొత్తం ఎడ్యుకేషనే అంటే ఒక వన్ అవర్ చదవగానే బోర్ కొట్టేస్తది. అంటే
ఇన్ కేస్ ఇప్పుడు పేరెంట్స్ సపోర్ట్ చేయరు కదా స్పోర్ట్స్.
హా!
స్పోర్ట్స్ చదువు ఉంటే గనక మళ్ళీ చదువుకోవడం ఇదైపోతుంది, వె- వెనక పడిపోతారు, అలా ఏం ఆలోచించలేదా?
అలా ఏం లే అలా ఏం లేదు. ఏదో ఏమో మరి ఎప్పుడు నాకు మార్క్స్ ఎప్పుడు తక్కువొచ్చింది లేదు.
హ్మ్.
ఒకవేళ ఒకసారి తక్కువొస్తే నెక్స్ట్ టైమ్ అంటే అమ్మ వాళ్ళు అనేటోళ్ళు. ఎప్పుడు నీకు సెకండ్ ర్యాంక్స్, ర్యాంక్స్ ఏం పట్టించుకోవు. నీకు ర్యాంక్ రావాలి అ అనేటోళ్ళు. కానీ నేనేమనేది, నీకు టాపిక్ వస్తే చాలు. నీకు ర్యాంక్ రావనవసరం లేదు. నీకు ఆ టాపిక్ వచ్చు. అది ఎలా అప్లై చేయాలో తెలుసు. ఇంకా అంతకన్నా నీకేం కావాలి అనేదాన్ని. అమ్మకి కానీ ఎవరైనా ర్యాంక్ ఎందుకు రాలేదు అంటే.
హ్మ్.
కానీ పర్సెంటేజ్ బాగొచ్చేది. సో, మిగతా టైం స్పోర్ట్స్‌కి స ఆహ్, అప్లై చేసేదాన్ని. అలా రెండిటిని మేనేజ్ చేసుకుంటూ వచ్చేదాన్ని. Sixth, seventh, eighth, ninth, tenth academy ఉండేది. ఆర్‌డిటి అకాడమీ అని.
హ్మ్.
ఆహ్, గ్రౌండ్‌కి మార్నింగ్ ఎళ్ళేదాన్ని. Four to six daddy morning నన్ను లేపేటోడు. నన్ను గ్రౌండ్‌కి పిలుచుకెళ్ళి మొత్తం రన్నింగ్, మొత్తం వార్మప్ ట్రైనింగ్ ఇచ్చి, ఆ తర్వాత అకాడమీకెళ్ళి అక్కడ జూడో ట్రైనింగ్ చేసి, మరీ రిటర్న్ వచ్చి స్కూల్‌కెళ్ళేదాన్ని. స్కూల్‌కి కూడా సైకిల్‌లో ఎళ్ళేదాన్ని. సో, బాడీ ఫిజికల్‌గా ఎంత స్ట్రాంగ్ అంటే ఓవరాల్ ఆహ్, బాగా ఒక చూస్తే ఒక ఫుల్ గట్టి మ అంత స్ట్రాంగ్ అయిపోయేదాన్ని.
హ్మ్.
అప్ ఫిజికల్‌గా.
ఇంకా ఫిజికల్ డిఫెన్స్ ఏం నేర్చుకున్నావు?
జూడోతో పాటు ఫిజికల్ సెల్ఫ్ డిఫెన్స్ నేర్పించారు.
హ్మ్.
స్కూల్‌లో కూడా బాగా సపోర్టివ్ ఉండేది. ఎలా అంటే ఆహ్, ఎడ్యుకేషన్‌లో మాత్రమే కాదు స్కూల్. ఓ స్పోర్ట్స్‌కి ఎంత ఎడ్యుకేషన్ ఇస్తుందో స్పోర్ట్స్‌కి కూడా అంతే వాల్యూ ఇచ్చేది స్కూల్. మా school Good Children English Medium High School. So, school వాళ్ళు కూడా బా అంటే నార్మల్‌గా ఏ స్కూల్ అయినా ఆ!
స్కూలింగ్ మొత్తం అనంతపురంలోనేనా?
నర్సరీ టు టెన్త్ వరకు ఒకే స్కూల్ అది కూడా నేను.
ఓకే.
సో, వాళ్ళు ఇంకా బాగా చిన్నప్పటి నుంచి చూసారు కాబట్టి వాళ్ళు కూడా ఎంక ఎంకరేజ్‌మెంట్ ఉండేది. అంటే నార్మల్‌గా స్కూల్‌కెళ్ళకపోతే హోంవర్క్స్ చేయకపోయినా మేడం వాళ్ళు పనిష్మెంట్స్ ఇచ్చారు. నేను కూడా తీసుకున్నా పనిష్మెంట్స్. కానీ వాళ్ళు సపోర్ట్ అంటే ఇప్పుడు లీవ్ కావాలన్నా వాళ్ళు బాగా ఇచ్చేటోళ్ళు. సో, ఆ టైం స్పోర్ట్స్ వాళ్ళు పంపించారు కాబట్టి అది కూడా స్పోర్ట్స్ కూడా బాగా ఆడేదాన్ని.
ఎన్‌సీసీలోకి ఎప్పుడు వెళ్ళావు?
ఎన్‌సీసీలో నైన్త్ క్లాస్‌లో ఎళ్ళాను. అది కూడా స్కూల్ వాళ్ళు బాగా హెల్ప్ చేశారు. అంటే డ్యాడీ వాళ్ళు బాగా ఎంకరేజ్ చేశారు ఎన్‌సీసీకి ఎళ్ళమని.
హ్మ్.
స్కూల్లో అప్పుడే ఫస్ట్ ఇయర్ పెట్టారనమాట.
అప్పుడు ఎన్సీసీలో తీసుకున్నావా చార్జ్ ఎయిర్ ఫోర్స్లోకి వెళ్ళాలని?
అప్పుడు స్కూల్లో ఉన్నది ఆర్మీది.
ఓకే.
సో అక్కడ ఆర్మీ ట్రైనింగ్ ఎలా జరిగేదో.
అంటే అప్పుడు డిసైడ్ అయ్యావా pilot అవ్వాలి అని అనుకు అంటున్నాను.
లేదు లేదు, అప్పుడు ఆర్మీ ట్రైనింగ్ అనమాట. నేను స్కూల్లో ఉన్నప్పుడు ఆర్మీ ట్రైనింగ్, కాలేజ్కి వెళ్ళాక pilot ఎయిర్ ఫోర్స్ది.
ఓకే. హ్మ్. ఓకే.
సో అక్కడ డిఫరెన్స్, నార్మల్గా N C C three types, air force, navy, army. స్కూల్లో ఆర్మీ ఉండేది, ఇక్కడ మన సైడ్ అంతా ఆర్మీ ఉంది. సో ఆర్మీ ఎన్సీసీలో జాయిన్ అయ్యాను, బెటాలియన్ బెటాలియన్లోకి సిక్స్ ఆంధ్ర బెటాలియన్ జాయిన్ అయినాను ట్వంటీ నైన్టీన్లో. అక్కడ టూ ఇయర్స్ కంప్లీట్ చేశాక ట్రైనింగ్ ఏ సర్టిఫికేట్ వచ్చింది.
ఓకే.
సో ఆ తర్వాత బీసీ నేను కాలేజ్లో కంప్లీట్ చేశాను.
హ్మ్. మణిపూర్‌లో చాలా అల్లర్లు జరుగుతూ ఉంటాయి కదా! ఆ టైంలో వన్ ఫిఫ్టీ పైనే మన్ చాలా మందిని నువ్వు తీసుకెళ్ళి వాళ్ళ ఇంటికి చేర్చడం అనేది జరిగిందంట కదా! అసలు ఆ ప్రాసెస్ అంతా ఎలా చేసావు యజ్ఞ?
ఎస్ మ్యామ్.
అసలు ఒక్కదానివే?
యాక్చువల్గా అక్కడ సిచ్యువేషన్ ఫుల్ హెక్టిక్, అంటే మొత్తం బాంబ్ బ్లాస్ట్లు, ఫైరింగ్.
హ్మ్.
నైట్ ఎలా అంటే క్రాకర్ సౌండ్స్ వస్తే మనకి ఎలా ఉంటుంది, ఓ ఇలా వెళ్ళి చూస్తాం.
డమ్ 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 అంటా ఉంటుంది.
అదే అవి క్రాకర్స్ కాదు బుల్లెట్ సౌండ్ అంటే మనకి ఎలా ఉంటుంది, ఒక టైప్ ఆఫ్ చాలా భయం వేసేది.
హ్మ్.
సో సిగ్నల్స్ లేవు మాకు, వైఫై నెట్ బ్యాన్ చేశారు. హాస్టల్ వైఫై లైట్గా అప్పుడప్పుడు వస్తుంది, అది కూడా బ్యాన్ చేయడం అంటే కాలేజ్ వాళ్ళది అప్పుడప్పుడు వదిలేరనమాట. ఆ టైంలో అక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ అంతా గ్యాదర్ చేసి వీడియో కలెక్ట్ చేసి డాడీ వాళ్ళకి పంపించాను, అంటే ఇక్కడ సిచ్యువేషన్ ఇది అని.
హ్మ్.
అలాగే డాడీ దగ్గర నుంచి న్యూస్ న్యూస్ వాళ్ళకి, ఆఫీస్కి, కలెక్టర్ వాళ్ళ కలెక్టర్ ఆఫీస్కి, ఏపీ భవన్కి మొత్తం మొత్తం అంతా ఇన్ఫర్మేషన్ వాళ్ళకి సెండ్ చేసి, ఇంతమంది స్టూడెంట్స్ ఇలా ఇబ్బంది పడుతున్నారు రిక్వెస్ట్ చేసి, సో మొత్తం డీటెయిల్స్ అన్నీ పంపిస్తే వాళ్ళు మంచిగా రెస్పాండ్ అయ్యి అక్కడ ఉన్న సిచ్యువేషన్కి రియాక్ట్ అయ్యి మమ్మల్ని తీసుకొచ్చారు బయటికి.
వన్ ఫిఫ్టీ మెంబర్స్ అంటే మామూలు కాదు కదా! అసలు ఎలా తరలించారు వాళ్ళందరినీ?
Two flights two flights separate special flights వేయించారు. ఒకటి డైరెక్ట్ హైదరాబాద్, ఇంకొకటి till Calcutta, next again Calcutta to Hyderabad.
హ్మ్. వాళ్ళందరూ స్టూడెంట్సేనా?
అందరు స్టూడెంట్సే మ్యామ్ మొత్తం.
మొత్తం అందరూ స్టూడెంట్సే.
నే నేను అప్పుడు B Tech first year.
హ్మ్.
So B Tech second year, third year, fourth year, M Tech, P H D, next మా కాలేజే కాకుండా ఎన్ఐటి మణిపూర్, ఇంకొక సెంట్రల్ యూనివర్సిటీ ఉంది త్రిబుల్ IT Manipur, అందులో ఉన్న తెలుగు వాళ్ళు, నెక్స్ట్ అగ్రికల్చర్ యూనివర్సిటీలో మొత్తం ఇంఫాల్లో ఉన్న తెలుగు వాళ్ళందరూ. సో వాళ్ళ ఇన్ఫర్మేషన్ మా ఫ్రెండ్స్ ద్వారా మొత్తం అంతా, అంటే ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ అంతా గ్యాదర్ చేసి
నువ్వు స్టార్టింగ్ అయితే నువ్వే స్టార్ట్ చేసావు.
ఇనిషియేట్ మాత్రం మేమే చే- చేసాం.
నువ్వే చేసావు. అసలు ఎలా వచ్చింది అసలు ఈ థాట్ నీకు?
యాక్చువల్గా అక్కడ సిచ్యువేషన్ ఏం జరుగుతుందో బయట వాళ్ళకి తెలియదు. ఫస్ట్ ఇది తెలిపి అక్కడ మేము హెల్ప్ హెల్ప్ కావాలి మాకు. సో హెల్ప్ కావాలంటే ఫస్ట్ ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేయాలి, ఏం జరుగుతుందో అందరికీ తెలియాలి, అప్పుడే మనకి హెల్ప్ వస్తుంది.
ఓకే.
సో అలా హెల్ప్ కావాలంటే ఇప్పుడు అది నిజమా కాదా అన్న సిచ్యువేషన్, ఎందుకంటే అ- అంత గొడవలు జరుగుతుంటే క్యాంపస్ ఎందుకు ఉంటుంది, ఊరికనే ఉండదా అంటారు. ఇంకా కొన్ని కొన్నిసార్లు మేము కొన్ని ఆఫీస్ కాల్ చేస్తే మీరున్నది ఇండియాలోనే కదా, ఏం ప్రాబ్లం లేదే, మాకు అలా న్యూస్ ఏం రాలేదే గొడవలు జరుగుతున్నట్టు అని అంటున్నారు.
ఆ గొడవలు ఏంటి అసలు?
ఆ ఆ గొడవలు టూ కమ్యూనిటీస్ మధ్య గొడవలు జరుగుతున్నాయి మ్యామ్, మీతై కుకీ అని, civil War type.
okay.
So అక్కడ ట్రైబ్స్ కదా, మనకన్నా కొంచెం ఎక్కువ సివియర్గా అటాక్స్ చేయడం వాళ్ళకి. ఇప్పుడు కూడా ఏంటంటే ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అయింది. ఆ, ఈ come two type communities, Meitei community మాత్రమే ఇంఫాల్లో ఉంటుంది, అంటే కుకీ కమ్యూనిటీ ఇంఫాల్లో ఉండదు. సో వాళ్ళ ఇల్లులు కానీ వాళ్ళు రిటర్న్ ఇంతవరకు రాలేదు. వీళ్ళు ఇంఫాల్ వ్యాలీని దాటి వెళ్ళలేరు, అంటే లాక్డ్, ఎక్కడ పీపుల్ అక్కడే లాక్ అయినారు. సో వీళ్ళు మౌంటైన్స్ లేక వెళ్ళలేరు. మణిపూర్ ఎలా ఉంటుందంటే ఒక ఫుట్బాల్ టైప్, చుట్టూరా కొండలు, మధ్యలో ఇంఫాల్ వ్యాలీ. ఇంఫాల్ వ్యాలీలో ఎక్కువ మీతే వాళ్ళు ఉంటారు. సో వీళ్ళు హిల్స్ లేకి వెళ్ళలేరు. ఇప్పుడు ఇప్పుడే కాదు, అప్పుడు కూడా ఏంటంటే రిజర్వేషన్ ఓన్లీ కుకీ వాళ్ళకి ఇచ్చారంట హిల్స్లో ఉండడానికి. వాళ్ళేంటి ఇక్కడ వచ్చి వ్యాలీలో కొనుక్కున్నారు ప్లేసెస్, మొత్తం డెవలప్ అయ్యారు. కానీ వీళ్ళు అక్కడ వెళ్ళడానికి లేదు. ఎప్పుడైతే పాపులేషన్ పెరిగిందో డిమాండ్ పెరిగింది వాళ్ళకి, అంటే హౌసెస్ కానీ ఇట్లా వెళ్ళాలంటే హిల్స్కి వెళ్ళాలి. ఎప్పుడైతే హిల్స్కి వెళ్ళలేదో వీళ్ళు వీళ్ళిద్దరి మధ్య గొడవలు స్టార్ట్ అయ్యాయి ల్యాండ్ కోసం.
వాళ్ళకి వాళ్ళే కొట్టేసుకుంటున్నారు.
వాళ్ళు వాళ్ళే Two types of communities మధ్య గొడవలు.
గవర్నమెంట్ ఏం రియాక్ట్ అవ్వలేదు ఆ టైంలో?
గవర్నమెంట్ రియాక్ట్ అయింది, ఇప్పుడు కూడా వాళ్ళ రియాక్ట్ అంటే అంతగా లేదు, కానీ లైట్ లైట్గా అవుతుంది రియాక్ట్. మొత్తం ఆల్ ఇండియా కూడా ఆ, చెప్పాలంటే మా ద్వారా న్యూస్ వెళ్ళింది ఎక్కువ.
ఓకే.
వాళ్ళ ఎంపీస్ ఇప్పుడు కూడా అడుగుతున్నా రెస్పాండ్ అయితే చేస్తున్నారు లైట్ లైట్గా. వాళ్ళ స్టేట్ ఇష్యూస్ మరి అవి.
తర్వాత మీరందరూ వచ్చేసిన తర్వాత తెలుగు రాష్ట్రాలకి వాళ్ళు ఏమైనా మీటింగ్ పెట్టారా?
ఆ,
ఏమైనా కలెక్టర్స్ వాళ్ళు మీటింగ్స్ ఏమైనా కండక్ట్ చేశారా?
ఆ, అక్కడ గొడవలకి వాళ్ళు ఆ, మంచిగా అంటే ఎప్పుడు ఇప్పుడు కూడా సిఆర్పిఎఫ్ మొత్తం అంతా ఉంది మ్యామ్.
అక్కడే
సెక్యూరిటీ ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది, twenty four into seven security ఉంటుంది.
ఇప్పుడు
మాకు అక్కడ ఆల్మోస్ట్ ఎయిట్ మంత్స్ గొడవలైన వన్ ఎయిట్ మంత్స్ వరకు నో ఇంటర్నెట్. అంటే గొడవలు ఆగిపోయినాక కూడా మేము అక్కడికి వెళ్ళినా ఇంటర్నెట్ లేదు.
మరి ఫోన్ అయితే ఎలా?
ఓన్లీ మొబైల్. హాస్ కాలేజ్ వాళ్ళు వైఫై ప్రొవైడ్ చేశారు. సో కాలేజ్లో ఉన్నంత వరకు వైఫై వస్తుంది. మేము బయటికి వెళ్ళాలన్నా ఫుల్ రిస్క్ రిస్క్ ఉండేది.
ఓకే.
సో
ఎంత దూరం ఉండేది మీ అకామిడేషన్కి అండ్ కాలేజ్కి?
మొత్తం త్రీ హండ్రెడ్ ఎకర్స్లో అన్నీ అక్కడే, కాలేజ్, హాస్టల్ క్యాంపస్ మొత్తం అక్కడే ఉంటుంది.
అన్నీ అక్కడే.
ఇంకొక హాస్టల్ వేరే చోట ఉంటుంది గర్ల్స్ది. వాళ్ళకి బస్ ప్రొవైడ్ చేసేటోళ్ళు. సో అంతా మొత్తం కాలేజ్ వాళ్ళే.
నువ్వేమైనా ఫైట్స్ చేసావా మరి ఆ గొడవల్లో?
లేదు మేము అంటే అక్కడ ఎవరు బయటికి కూడా రాకోకుండా అందరు భయంగా ఉంటే నేను ధైర్యంగా వెళ్ళి అక్కడ వీడియోస్, బాంబ్ బ్లాస్ట్లు జరుగుతున్న కొంచెం దగ్గర దూరం నుంచి వీడియోస్ తీయడం, ఆ పొగ అంతా ఫైరింగ్స్ అని.
అసలు నువ్వు భయపడలేదా ఆ టైంలో నాకేమవుతుంది అని?
ఆహా, అంటే అక్కడ ఏం జరుగుతుంది, అక్కడ ఏమన్నా అవుతుందా అంటే పక్కన వాళ్ళకి ఏమన్నా తగిలిందా ఏం
బాంబ్ బ్లాస్ట్ అంత గట్టిగా జరిగినాయి అప్పుడు?
అంటే గట్టిగా అంటే మొత్తం మాకు వెనకాల హాస్పిటల్ ఉంది, సీజా హాస్పిటల్ అని.
హ్మ్.
సో అది ఉండడం వల్ల యాక్చువల్గా వాళ్ళు వాళ్ళు వాళ్ళే కొట్టుకున్నారు.
హ్మ్.
నాన్ లోకల్స్ మా పైనకైతే రాలేదు. అంటే మా పైనకి వస్తే ఇంకా అది నేషనల్ ఇష్యూ అవుతుంది అన్నట్టు మరి ఏమో మరి వాళ్ళు వాళ్ళే కొట్టుకున్నారు. వాళ్ళ ఇండ్లు మొత్తం బాగా ఇప్పుడుకి అసలు ఇల్లులు అయితే లేవు మ్యామ్ చెప్పాలంటే.
మరెలా వాళ్ళు సర్వైవ్?
అలా వాళ్ళు మొత్తం ఇప్పుడు my transfer చేశారు వాళ్ళు మొత్తం మైగ్రేటెడ్ టు అదర్ ప్లేసెస్, నాగాల్యాండ్లో, నెక్స్ట్ మిజోరాంలో, అస్సాంలో ఉన్నారు ఇప్పుడు వాళ్ళు.
హ్మ్. ఓకే.
సో గొడ బాంబ్ బ్లాస్ట్లు అంటే జరిగాయి, మొత్తం పొగతో మొత్తం రూమ్లో ముందరున్న మనిషి కూడా కనపడినంత పొగ కప్పేసింది మాకు.
అప్పుడు మా స్టూడెంట్స్ ఎన్ ఎవరైనా చనిపోయారా ఆ టైంలో?
స్టూడెంట్స్ ఎవరు చనిపోలేదు, ఓన్లీ లోకల్స్, సివిల్స్ సివిలియన్స్ మాత్రమే.
ఓన్లీ వాళ్ళకు మందే. సివిలియన్స్.
వాళ్ళైతే చనిపోయారు చాలా మందిని.
చిన్నప్పటి నుంచి స్పోర్ట్స్, లైక్ ఇంకా సెల్ఫ్ డిఫెన్స్, ఇప్పుడేమో నూట యాభై మంది నుంచి నలభై మంది కాపాడేసి శివంగిలాగా పోరాడుతున్నావు అయితే. అండ్ ఇప్పుడు నీ ట్రైనింగ్ now ఎలా జరుగుతుంది? ఇప్పుడు అబౌట్ your ప్రొఫెషన్కి వచ్చేస్తే మనం, నీ pilot ట్రైనింగ్ ఎలా జరుగుతుంది యజ్ఞ?
ఎన్సీసీ అయితే కంప్లీట్ అయింది, బేసిక్ ట్రైనింగ్ కంప్లీట్ అయింది.
హ్మ్.
If I wanna join into air force then I should go for further interviews.
ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నావు ఇప్పుడు అందులో?
త్రీ ఇయర్స్ కంప్లీట్ అయింది ma'am. N C C C certificate complete అవ్వాలంటే త్రీ ఇయర్స్ మినిమం.
హ్మ్.
సో నేను ట్వంటీ ట్వంటీ టూలో జాయిన్ అయ్యాను. Twenty twenty three, twenty twenty four, twenty twenty ఫైవ్కి ఇయర్కి కంప్లీట్ అయ్యింది.
ఓకే. ఇప్పుడు ఇంకా ఎన్ని ఇయర్స్ ఉంది నువ్వు పైలట్‌గా చార్జ్ తీసుకోవడానికి?
గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయ్యాక నేను దానికి మళ్ళీ ఇంటర్వ్యూ ఇవ్వాలి.
ఇంకా ఎన్ని ఇయర్స్ పడుతుందంటావు?
ఇంకా వన్ ఇయర్, ఇప్పుడు బీటెక్ థర్డ్ ఇయర్ అయిపోయింది, ఇంకా వన్ ఇయర్
ఇప్పుడు భూమి మీద యుద్ధాలు అయిపోయినాయి. ఇంకా ఆకాశంలో చేస్తాం ఇంక ఇది అయిపోతే.
చూద్దాం మ్యామ్, యుద్ధాలు రాకుండా చూసుకుందాం.
యుద్ధాలు రాకుండా చూసుకుందాం. pilot అవ్వడం అనేది చాలా కష్టం కదా యజ్ఞ.
Yes ma'am.
అసలు ఆ ఆలోచన కూడా చేయరు చాలామంది. అ- అందులోనూ అమ్మాయిలైతే చాలా తక్కువగా చేస్తూ ఉంటారు. అది నువ్వు అసలు ఎలా తీసుకున్నావు? నేను పైలటే అవ్వాలని కూర్చున్నావు కదా మరి. ఇప్పుడు ఎయిర్ ఫోర్స్ అనేది నీ డ్రీమా? లేకపోతే దేశాన్ని కాపాడటం ఒక గోల్ కింద పెట్టుకున్నావా?
దేశాన్ని కాపాడడం ఒక గోల్ అనే చెప్పొచ్చు. pilot అవ్వడం కూడా ఒక డ్రీమ్. చాలా మందికి ఇది డ్రీమ్గానే ఉంటది.
అంటే రిస్కీ కదా! Every day is a life and death matter కదా! అసలు అలా ఎలా ఎంచుకున్నావు నువ్వు?
ఎవ్రీ
ఇప్పుడు పేరెంట్స్ ఎలా సపోర్ట్ చేశారు నీకు, ఈ జాబ్‌ని నేను చేస్తాను అంటే?
ప్రతిదీ లైఫ్ అండ్ డెత్ మ్యాటరే అని అనుకోవచ్చు మ్యామ్. దాంట్లోనే వెళ్తేనే లైఫ్ అండ్ డెత్ మ్యాటర్ అంటే నేను ఎవరో అంటే పేరెంట్స్ కానీ నేను కానీ ఒప్పుకోను. సో వాళ్ళ ఎంకరేజ్మెంటే చాలా ఉంది.
హ్మ్.
సో వాళ్ళు రిస్క్ చేయ చెయ్యి పర్లేదు, you can do it అన్న సపోర్ట్ వాళ్ళు. సో అలా నాకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ.
హ్మ్.
సో అలా తీసుకున్నాం.
అండ్ ఇప్పుడు బాంబులు ఇవి, నేను అమ్మాయిని నాకెందుకులే అని ఎప్పుడు నువ్వు అనుకోలేదా?
లేదు మ్యామ్. అందరూ ఒకటే, అందరు చేస్తాం అన్న టైప్ ఆఫ్ మెంటాలిటీ, అన్న టైప్ ఆఫ్ పీపుల్ అంటే ఎంకరేజ్మెంట్ అలా ఇచ్చారు.
మన ఇండియాలో lady pilot, first lady pilot గురించి తెలుసా నీకు గుంజన్?
Yes ma'am.
అసలు ఆమె ఎన్ని స్ట్రగల్స్ తీసుకుందో అంతకన్నా ఎక్కువ స్ట్రగల్స్ నీ లైఫ్‌లో నాకు కనిపిస్తున్నాయి. ఆ మణిపూర్‌లో జరిగిన ఇన్సిడెంట్ కావచ్చు, And after that నీ self defence, each and everything నాకు గుంజన్ సక్సేనా మూవీ చూసినట్టే అనిపిస్తుంది.
Yes ma'am.
నువ్వు నా దగ్గరికి వస్తున్నావు, ఇలా నీ ఇంటర్వ్యూ నేను తీసుకుంటున్నానని నాకు తెలిసినప్పుడు కూడా నాకు ఆ మూవీ రిమెంబర్ అయిందనమాట. యజ్ఞ is next level Gunjan అనిపించింది. నువ్వు కూడా ఎన్నో అన్ ఎక్కేసావు, ఎన్నో మెట్లు ఎక్కేసావు. ఇంకా నువ్వు ప్రతి మెట్టు చేరుకోవాలి, నువ్వు అనుకున్నది ప్రతిదీ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను యజ్ఞ. And all the best for your bright future.
Thank you ma'am. Thank you, thank you very much ma'am.
Thank you రా, thank you so much.
Yes ma'am.